Telangana రాష్ట్రంలో ప్రజాప్రభుత్వం ఏర్పడి సంవత్సరం పూర్తయిన సందర్భంగా రాష్ట్ర మరియు vikarabad నియోజకవర్గ ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మీ ఆశీస్సులు, ఆశీర్వాదంతో ఏడాది క్రితం జరిగిన శాసనసభ ఎన్నికల్లో vikarabad నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా విజయాన్ని అందించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి ఆలోచన మేరకు అన్ని పార్టీల మద్దతుతో రాష్ట్ర అత్యున్నత పదవి అయిన అసెంబ్లీ స్పీకర్గా ఏకగ్రీవంగా ఎన్నికై సమర్థవంతంగా పదవి బాధ్యతలు నిర్వహిస్తున్నాను. ఇదంతా మీ ఆశీర్వాదం. ఢిల్లీకి రాజైనా అమ్మకు కొడుకు కొడుకే. నేను ఎంత పెద్ద పదవిలో ఉన్నా నా ఆత్మ, నా శ్వాస vikarabad ప్రజలే. నా ప్రాంత ప్రజల కోసము సేవ చేయడమే నా ఆశయం. రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ప్రజాప్రభుత్వము అద్భుతంగా పనిచేస్తుంది. అభివృద్ధి, సంక్షేమం కార్యక్రమాలు చాలా బ్రహ్మాండంగా ముందుకు తీసుకొని పోతున్నది. రాష్ట్ర పరిస్థితి, ఆర్థిక పరిస్థితి సంక్షోభంలో ఉన్నా కూడా ప్రజలకిచ్చిన హామీలు మాత్రము నెరవేర్చుకుంటూ రాష్ట్ర ముఖ్యమంత్రి ముందుకు పోతున్న సందర్భంగా మరి అన్ని సంక్షేమ కార్యక్రమాలు తప్పకుండా ఈ Telangana ప్రజాప్రభుత్వం అందిస్తుందని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.